Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే మన ప్రభుత్వం మారినప్పటి నుంచి మన తెలంగాణలో ఎవరికైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే రావట్లే రావట్లేదు అని చాలామంది బాధపడుతున్న వారికైతే ఈ రోజున మనకైతే సీతక్క గారు మనకి జూన్ ఏడో తారీఖున శుభవార్త చెప్పడం జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఏ రోజున ఎంతమందికి అయితే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. అలాగే గతంలో వచ్చేసి కొత్త వాళ్ళు కూడా మనమైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు ఉంటే నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తాం, అలాగే వికలాంగుల సోదరులు ఉంటే ఆరు వేల పదహారు రూపాయలు ఇస్తామని గతంలో అయితే చెప్పారు కదా. సో దాని ప్రకారంగా చూసుకుంటే మన తెలంగాణలో ఏ విధంగా వచ్చేసి డబ్బులు అయితే వస్తున్నాయి వాటి గురించి వచ్చేసి మనం అయితే ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారండి, ఇప్పుడు మనకైతే ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేస్తూ దాని ప్లేస్లోనే ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. ఇప్పుడు మన జూన్ నెల ఏదైతే ఉందో ప్రజెంట్ దీనికి సంబంధించిన పెన్షన్ డబ్బులు ఏదైతే మనకైతే రాబోతున్నాయో వాటిలో వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులు సోదరులకైతే దాదాపుగా వికలాంగులకైతే ఆరు వేల పదహారు రూపాయలు, ఒంటరి మహిళలు వృద్ధులకైతే నాలుగు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే దీనికైతే ఒప్పుకోవడం అయితే జరిగిందండి. విడుదల చేస్తున్నాం. అలాగే దీనికి సంబంధించిన డబ్బుల్లో చేసి బడ్జెట్ సమావేశంలో కూడా దీనికైతే డబ్బులు కూడా కేటాయించడం అయితే జరిగిందని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే మన తెలంగాణలో ఉన్న వారికైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఈ నెల నుంచి మనకైతే రాబోతున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగానే అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తే మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. కాకపోతే మన తెలంగాణలో ఈ మధ్యకాలంలో ఎవరైతే కొత్తగా అప్లై చేసుకున్నారో వాళ్ళకైతే ఎలాంటి డబ్బులు రావట్లేదని ఇప్పటికే చాలామంది అయితే అంటున్నారండి. దానికి గల కారణాలు ఏంటంటే ఒకేసారి ఐదు లక్షల అప్లికేషన్ అయితే రావడం అయితే జరిగింది. దానికి కారణంగా వచ్చేసి మనకైతే ప్రజెంట్ ఇప్పుడైతే కొంచెం వరకు అయితే తాత్కాలికంగా ఆపడం అయితే జరిగిందండి. సో వాటికి వచ్చేసి మనకైతే ఎప్పటి నుంచి క్లియర్ చేస్తారంటే ఈ నెల పదిహేనో తారీఖు నుంచి దాన్ని క్లియర్ చేసిన తర్వాత వచ్చే ఒకటో తారీఖున వచ్చేసి కొత్త వాళ్ళకైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. మొత్తంగా మన తెలంగాణలో రెండు లక్షల డెబ్బై ఒక్క వేల మంది అయితే పాత లెక్క ప్రకారం చూసుకుంటే ఇంక పదివేలు ఇటు అటు అవ్వచ్చు. మొత్తంగా ఒక రెండు లక్షల డెబ్బై వేల నుంచి రెండు లక్షల ఎనభై వేల మంది దాకా ఉంటారండి. వీళ్ళందరికీ వచ్చేసి గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా నేను డబ్బులు విడుదల చేస్తున్నట్టు ఈ రోజున మనకైతే చెప్పడం జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే మన తెలంగాణలో ఉన్న వారికైతే ఈ విధంగా వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి, ఓకేనా. సో దీంతో పాటు మన తెలంగాణలో ఇంకా ఏదైనా కొత్త పథకాలు వస్తే మాత్రం తప్పకుండా మీకైతే వీడియోలో అయితే చెప్తున్నాను. కాబట్టి మన ఛానల్ అయితే మీరైతే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి అప్డేట్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందవచ్చు, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి.